చిన్నారులను రక్షించేందుకు భారతీయ రైల్వే సంస్థ సహాయ కేంద్రాలను ఏర్పాటు చేసింది. మొదట్లో స్వచ్ఛంద సంస్థలు నిర్వహించిన ఈ కార్యక్రమాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా నిర్వహిస్తున్నాయి. అందులో భాగంగానే నిజామాబాద్లో ఏర్పాటు చేసిన చైల్డ్ హెల్ప్ డెస్క్ బాల్యానికి భరోసా ఇస్తూ వారికి రక్షణగా నిలుస్తోంది. రైళ్లలో ప్రయాణిస్తూ తప్పిపోయిన నూట పద్దెనిమిది మంది చిన్నారులను ఇప్పటి వరకు సంరక్షించి వారి తల్లిదండ్రులకు అప్పగించారు. అనాథలుంటే సంక్షేమ గృహాలకు తరలిస్తున్నామని, అలాగే బాలల అక్రమ రవాణాను అరికడుతున్నామంటున్న బాలల పరిరక్షణ అధికారి చైతన్య, రైల్వే ఎస్ఐ ప్రవీణ్ కుమార్లతో ETV ముఖాముఖి.
రైల్వే స్టేషన్లలో తప్పిపోయిన చిన్నపిల్లలను సంరక్షించేందుకు భారతీయ రైల్వే సంస్థ సహాయ కేంద్రాలను ఏర్పాటు చేసింది. అందులో భాగంగా నిజామాబాద్ రైల్వే స్టేషన్లో ఏర్పాటు చేసిన చైల్డ్ హెల్ప్ డెస్క్ మంచి ఫలితాలను ఇస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు జిల్లా బాలల పరిరక్షణ అధికారి చైతన్య ఉన్నారు. ఆయన అడిగి దీనికి సంబంధించిన విషయాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈ చైల్డ్ హెల్ప్ డెస్క్ ముఖ్య ఉద్దేశం ఏంటి?
నిజామాబాద్ జిల్లాలో మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మరియు రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా ఆర్పిఎఫ్ రైల్వే పోలీస్ శాఖ, తర్వాత రైల్వే శాఖ సంయుక్తంగా ఈ రైల్వే హెల్ప్ డెస్క్ని ప్రారంభించడం జరిగింది గత సెప్టెంబర్ మాసంలో. అది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మిస్సింగ్ పిల్లలు కావచ్చు, లేకపోతే ట్రాఫికింగ్ గురైన పిల్లలు కావచ్చు, లేకపోతే తప్పిపోయిన పిల్లలు, పారిపోయి వచ్చిన పిల్లలు, చైల్డ్ లేబర్స్, ఇలాంటి అంటే రకరకాలు ఉన్న పిల్లలు మెయిన్గా వెళ్ళేది బస్ స్టాండ్ లేకపోతే రైల్వే స్టేషన్. కనుక ఈ రైల్వే స్టేషన్లలో చాలామంది తప్పిపోతున్నారనే దాని ఉద్దేశంతో ఏంటంటే కేంద్ర ప్రభుత్వము ఈ రైల్వే స్టేషన్లలో హెల్ప్ డెస్క్ ప్రారంభించాలని నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగానే నిజామాబాద్ జిల్లాలో కూడా రైల్వే హెల్ప్ డెస్క్ అనేది ప్రారంభించడం జరిగింది.
ముఖ్యంగా తప్పిపోయిన వాళ్ళని గుర్తించేందుకు రోజు ఎంతమంది సిబ్బంది ఆ విధుల్లో ఉంటారు? తప్పిపోయిన వాళ్ళని ఎలా గుర్తిస్తున్నారు?
నిజామాబాద్ జిల్లాలో రైల్వే హెల్ప్ డెస్క్లో ఆరు మంది సిబ్బంది ఉన్నారు. దాంట్లో ఒక ఉమెన్ స్టాఫ్ కూడా ఉంటారు. దీంట్లో ఏంటంటే ఇరవై ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈ మన స్టాఫ్ పనిచేయడం జరుగుతుంది. షిఫ్ట్కి ఇద్దరు చొప్పున పనిచేస్తారు. రైల్వే పోలీసు తరఫున, తర్వాత ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్, మన ఆర్సిహెచ్డి రైల్వే హెల్ప్ డెస్క్ ఈ సంయుక్తంగా అబ్జర్వేషన్ అంటే రైల్వే స్టేషన్లో ట్రైన్లు వచ్చినప్పుడు, ట్రైన్లు కదిలినప్పుడు అంటే ఎవరైనా మిస్సింగ్ అయ్యారా చూస్తూ ఉంటారు. చూసిన వెంటనే ఆ పిల్లల్ని గమనించి రైల్వే పోలీసు సహకారంతో వాళ్ళని చేరదీసి వెంబడే వాళ్ళ కౌన్సిలింగ్ చేయడము, తర్వాత చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ముందు హాజరుపరచడము, వాళ్ళు ఒకవేళ వేరే జిల్లాల వాసులు ఉంటే వారి సంబంధికులకు సమాచారం ఇవ్వడము, వాళ్ళు వచ్చే లోపల మేము ఇక్కడ టెంపరీగా షెల్టర్ ఇవ్వడం అనేది జరుగుతున్నది.
ముఖ్యంగా తప్పిపోయిన వారిని తల్లిదండ్రుల చెంతకు ఎలా చేరుస్తున్నారు?
అయితే మనకి దొరికిన వెంటనే పిల్లలకి కౌన్సిలింగ్ నిర్వహించడం జరుగుతుంది. వారు అడ్రస్ కానీ, లేకపోతే వాళ్ళ ఫోన్ నెంబర్స్ కానీ, లేకపోతే ఏదైనా అడ్రస్ మినిమం కొంచెం ఇస్తే మనకి ఆ తరపు వాళ్ళకి అక్కడ ఏరియా పోలీస్ స్టేషన్స్కి కానీ, లేకపోతే అక్కడ జిల్లా బాల పరిరక్షణ విభాగానికి కానీ సందేశం ఇస్తాము. దాన్ని బట్టి వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ని ట్రేస్ అవుట్ చేయడము, వాళ్ళ నుంచి పారిపోయి వచ్చిన వాళ్ళు ఉంటే అంగన్వాడీ సెంటర్స్ కానీ లేకపోతే ఏరియా పోలీస్ స్టేషన్లకు కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళని పిలిపించుకొని మేము క్రాస్ వెరిఫై చేసిన తర్వాతనే తల్లిదండ్రులకు హ్యాండ్ ఓవర్ చేయడం అనేది జరుగుతుంది.
ఇంకా ఈ కార్యక్రమంలో రైల్వే పోలీసులు కూడా భాగమవుతున్నారు. దీనికి సంబంధించి వాళ్ళు ఎలా ఈ విధులు నిర్వహిస్తున్నారనే విషయాలు మాట్లాడడానికి రైల్వే ఎస్ఐ ప్రవీణ్ కుమార్ ఉన్న ఆయనకి తెలుసుకుందాం. చెప్పండి సార్, మీ తరపున తప్పిపోయిన వారిని ఇప్పటి వరకు ఎంతమందిని గుర్తించారు, ఎంతమందిని వాళ్ళ తల్లిదండ్రుల చెంతకు చేర్చారు?
లాస్ట్ ఇయర్ అయితే ఇప్పటివరకు వన్ ఎయిటీన్ మెంబర్స్ని మేము రెస్క్యూ చేసాం. రెస్క్యూ చేసి త్రూ త్రీ డబ్ల్యూస్ ద్వారా వాళ్ళ పేరెంట్స్కి హ్యాండింగ్ ఓవర్ చేయడం అయితే జరిగింది. మేము ఏంటంటే మోస్ట్లీ రౌండ్ the clock మా స్టాఫ్ ఆన్ డ్యూటీలో ఉంటారు. మేము కూడా ఉంటాం. ప్రతి ట్రై వచ్చిన ప్రతి ట్రైన్ చెక్ చేస్తాం. ఎవరైనా సస్పిషియస్గా కనిపించినా, అనుమానంగా కనిపించినా, లేకపోతే ఎవరైనా భయపడుతూ కనిపించినా వాళ్ళని రెస్క్యూ చేసి ప్రాపర్ ఎంక్వైరీ చేసి అసలు ఏ రీజన్ వల్ల పారిపోయి వచ్చారు, లేకపోతే మిస్సింగ్ వచ్చారా, లేకపోతే పారిపోయి వచ్చారా, లేకపోతే ఏదైనా వేరే రీజన్స్ కానీ ట్రాఫికింగ్ అయ్యి వచ్చారా, అలా మేము ఐడెంటిఫై చేసి త్రూ ఎస్పో ఎస్ఓపీలు ఎలా ఉందో అలా హెల్ప్ డెస్క్ వాళ్ళకి హ్యాండింగ్ ఓవర్ చేస్తాం. ఆ హెల్ప్ డెస్క్ వాళ్ళ త్రూ సిడబ్ల్యూస్ ద్వారా కన్సర్న్ పేరెంట్స్కి హ్యాండింగ్ ఓవర్ చేస్తూ ఉంటారు.
ప్రయాణికులకు ఈ చైల్డ్ హెల్ప్ డెస్క్ గురించి తెలియదు, అలాంటి వారికి మీరు ఎలా అవగాహన కల్పిస్తున్నారు?
సార్, మేము రెగ్యులర్గా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉంటాం. దాంట్లో child help desk number one zero nine eight కానీ, లేకపోతే మా railway help line number one three nine కోసం కానీ రెగ్యులర్గా అవేర్నెస్ చేస్తూ ఉంటాం. అలాగే రెగ్యులర్గా మన పిఏ అనౌన్స్మెంట్ సిస్టమ్ ఉంటాయి, దాంట్లో కూడా రెగ్యులర్గా అనౌన్స్ చేస్తూ ఉంటాం. దాన్ని బట్టి పబ్లిక్లో అవేర్నెస్ పెరుగుతూ ఉంటుంది.
సహజంగా రైల్వే స్టేషన్లో పిల్లలు తప్పిపోతే తల్లిదండ్రులు భయాందోళనకు గురవుతుంటారు. అలాంటి తల్లిదండ్రులకు మీరు ఏం చెప్తారు?
ఫస్ట్ ఏంటంటే చిన్నపిల్లలు ఎవరైనా తప్పిపోయినా దొరికితే దాన్ని ఒక పోలీస్ ఆఫీసర్గా కాకుండా ఒక ఫ్రెండ్లా, ఇన్ కేసు లేడీ దొరికింది అనుకోండి, లేడీ కానిస్టేబుల్తో ప్రాపర్గా మంచిగా మాట్లాడించి అసలు ఎందుకు తప్పారు, ఏ రీజన్ వల్ల తప్పారు అని చెప్పి తెలుసుకొని దాన్ని బట్టి కన్సర్న్ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేసి వాళ్ళకి మంచి చైల్డ్ హెల్ప్ డెస్క్ వల్ల మంచి షెల్టర్, సఖీ సెంటర్ షెల్టర్ ప్రొవైడ్ చేస్తాం. ఇన్ కేసు వాళ్ళకి ఏంటంటే భరోసా కల్పిస్తాం, మేము ఉన్నాం, మీకు ఏం ప్రాబ్లం లేదని చెప్పి.
ఇది మొత్తంగా రైల్వే స్టేషన్లో తప్పిపోయినా లేదా ఇంట్లో నుంచి పారిపోయినా కూడా తల్లిదండ్రులు ఎవరు కూడా భయాందోళనకు గురి కావద్దని చైల్డ్ హెల్ప్ డెస్క్ను సంప్రదిస్తే మీ పిల్లల్ని మేము మీ చెంతకు చేరుస్తామని చెప్పేసి ఇక్కడ రైల్వే పోలీసులు, అదేవిధంగా ఇక్కడ బాలల పరిరక్షణ అధికారులు చెబుతున్నారు. కెమెరామెన్ మనోజ్తో జైపాల్, ETV news, Nizamabad.